పేరు పేరున తెలంగాణ అభివందనాలు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగానన్నా ఇటు తెలంగాణ ప్రజలను, కాంగ్రెస్ మన కరీంనగర్ ప్రజలను ఇబ్బంది పెట్టాలి, ఏ రకంగా డబ్బులు వసూలు చేయాలనే ఆలోచనతోటి ఎల్ఆర్ఎస్ స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఇక కరీంనగర్లో మాత్రం ఎల్ఆర్ఎస్ స్కీమ్ అంటే మాత్రం పూర్తి స్థాయిలో మున్సిపాల్లో పండుగ వాతావరణం ఉంది. ఇప్పటిదాకా ఎల్ఆర్ఎస్కు దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళు ముప్పై తొమ్మిది వందల దాదాపు ముప్పై తొమ్మిది వేల చిల్లర, ముప్పై తొమ్మిది వేల ఒక వంద మంది ఈరోజు ఎల్ఆర్ఎస్కు దరఖాస్తు పెట్టుకున్నాడు. మా భూములు ఉన్నాయని కరీంనగర్ నగరంలో, నేను బయటికి చెప్తలేను, ఓన్లీ కరీంనగర్ నగరంది. అందులో ఫీజు కట్టమని ఇరవై నాలుగు వేల పైన మందికి వీళ్ళు ఒక నోటీస్ ఇచ్చిండ్రు, పైసలు కట్టుండ్రని. అందులో ఎనిమిది వేల చిల్లర ఎనిమిది వేల రెండు వందల నలభై ఒక్క మంది దాంట్లో ఫీజు పే చేసిండ్రు. ఇక ప్రొసీడింగ్ ఇచ్చే కార్యకర్త కేవలం నాలుగు వేల మందికే ఇచ్చిండ్రు ప్రొసీడింగ్. ఇప్పటిదాకైనా కలెక్షన్ ఎంత అంటే నలభై కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలు ఈ రోజు వరకు కరీంనగర్ కార్పొరేషన్లో జమైనాయి. కానీ కర్మ ఏంటంటే ఆ అకౌంట్ కార్పొరేషన్లో లేదు, కార్పొరేషన్కు జమ అవుతలేవు. మరి కరీంనగర్ ప్రజలు కట్టిన డబ్బులు మరి ఎవరి అకౌంట్లోకి పోతున్నాయి? సరాసరి రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లోకి పోతున్నాయి. నేను అడుగుతున్న ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని, కరీంనగర్ కార్పొరేషన్ స్పెషల్ ఆఫీసర్ కలెక్టర్ గారిని, అలాగనే కమిషనర్ గారిని ఏంటంటే, మేము చెమట రక్తంతో జమ చేసి కట్టిన పైసలను, మా పైసలను తీసుకుపోయి మా ఊరును డెవలప్ చేయకుండా, మా నగరాన్ని డెవలప్ చేయకుండా మీరు హైదరాబాద్కు ఏ రకంగా తరలిస్తారు? ఎలాంటి జియో మీ దగ్గర లేదు. ఏదైనా జియో ఉంటే ప్రజలకు తెలియపరచండి. ఈ జియో ప్రకారం ఈ జియో ప్రకారం ఇక మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపిస్తున్నామని. ఈ నలభై కోట్ల అరవై తొమ్మిది లక్షల డబ్బులు వెంటనే అభివృద్ధికే వాడాలి. ఎవరైతే పైసలు కట్టిండ్రో ఎల్ఆర్ఎస్ అమౌంట్ ఆయా డివిజన్లలో ఆయా ప్లేస్లలో వాడాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.